ఎన్నికల హోరాహోరీ మొదలైపోయింది. ఇక్కడ మన రాజకీయ నాయకులు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారాలు ముమ్మరం చేస్తున్నారు. హనంకొండ నియోజకవర్గంలోని ఇక్కడ మన ప్రజలను ఓట్ల గురించి అడిగి తెలుసుకోవడం ఇప్పుడు జరుగుతుంది. నమస్తే సార్.
నమస్తే.
మీ పేరు?
దేశాయి.
ఎస్ఐ సార్, ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఎంపీ ఎలక్షన్స్, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు సార్?
ఇప్పుడు ఎవరికి వేయాలంటే ఎవరికి వేస్తారు?
మీ ఓటు ఎవరికి సార్? పర్లేదు సార్, చెప్పండి.
కాంగ్రెస్.
కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటున్నాను. ఓకే సార్, thank you. నమస్తే సార్.
నమస్తే.
మీ పేరు సార్?
బాను.
బాయ్ సరే, అంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి కదా, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సో మీ ఓటు ఎవరికి వేద్దామని అనుకుంటున్నారు?
అసెంబ్లీ ఎలక్షన్ జరిగినాయి, పార్లమెంట్ ఎలక్షన్ ఇప్పుడు జరుగుతున్నాయి కదా. నా ఓటు కాంగ్రెస్.
కాంగ్రెస్కి వేద్దాం అంటే కాంగ్రెస్ నుండి మీ ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి సార్?
అంటే ఇందిరమ్మ ఇల్లు ఒకటి, అంటే ప్రబోధలు గృహలక్ష్మి ఒకటి, కరెంట్ బిల్లు మాఫీ చేసింది, కరెంట్ బిల్లు వస్తలేదు.
సో మీ ఓటు వచ్చేసి కాంగ్రెస్కి.
కాంగ్రెస్.
Thank you sir. మీ పేరు సార్?
రవి రవి.
రవి గారు, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, సో మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
కాంగ్రెస్.
కాంగ్రెస్కి వేద్దామని. దేనికి సార్?
ఆరు గ్యారెంటీలు బరాబర్ చేస్తారు.
ఆరు గ్యారంటీలు బరాబర్ ఇంకా అవ్వలేదు కదా సార్?
ఇప్పుడు ఆగస్టు 15 లోపు అయిపోతాయి, అవి కూడా అయిపోతాయి.
సో ఆరు గ్యారంటీలు ఫినిష్ అవుతాయన్న కాన్ఫిడెన్స్ తో మీరు కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటున్నారు.
కాంగ్రెస్.
Okay sir, thank you. నమస్తే సార్.
నమస్కారం.
సార్, మీ పేరు?
పరంజ్యోతి.
పరంజ్యోతి గారు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, సో మీరు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
భారతదేశం రక్షణ, భారతదేశాన్ని కాపాడే వాళ్ళకే ఇస్తాం.
అంటే భారతదేశాన్ని రక్షించే వాళ్ళు, కాపాడే వాళ్ళు ఎవరని అనుకుంటున్నారు?
నరేంద్ర మోడీ.
సో మీ ఓటు బీజేపీకే అంటారు?
100%.
అంటే నరేంద్ర మోడీ వల్లనే బాగుపడుతుంది రాష్ట్రం అని మీకు ఎలా చెప్పగలుగుతున్నారు?
ఇంతకుముందు గతంలో పార్లమెంట్ పైన దాడి చేసినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎలాంటి చర్యలు తీసుకోలేదు. భారతదేశం ఇప్పుడు ప్రపంచ దేశంలో భారతదేశం ఒక గుర్తింపు వచ్చింది. తర్వాత ప్రాజెక్టులు, మోడీ గారు ఏదన్నా తప్పక చేస్తారంటే తప్పకుండా చేస్తాడు, దాన్ని పర్మనెంట్గా చేస్తాం.
సో మీ ఓటు వచ్చేసి బీజేపీకే అంటారు?
తప్పకుండా.
ఓకే సార్, thank you. నమస్తే అండి. సార్, మీ పేరు?
సుధాకర్.
ఓకే సుధాకర్ గారు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, సో మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మేము కాంగ్రెస్కి ఇద్దాం.
ఎందుకు సార్?
రేవంత్ రెడ్డి కదా ఇప్పుడు.
అంటే రేవంత్ రెడ్డి వల్ల మీరు ఏం ఎక్స్పెక్ట్ చేసి రేవంత్ రెడ్డి పేరు చెప్పారు?
ఆ? మాకేం లేదు, ఏమీ లేదు.
సార్, ఓటు అనేది ఏదో ఒకటి ఆశించి చేస్తారు కదా, మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారికి అని అనుకుంటున్నారు?
ఇంకా అయినా ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యే కదా, ఆయనకే ఇద్దాం ఇక.
CM sir.
MLA CM.
So CM అయ్యారని చెప్పి మీరు కాంగ్రెస్ వేద్దాం అనుకుంటున్నారా సార్?
కాంగ్రెస్ చేద్దాం.
అంతేనా సార్, వేరే ఏం కారణం లేదా?
లేదు.
ఓకే సార్, thank you. నమస్తే సార్.
నమస్కారం.
మీ పేరు?
కుమార్ స్వామి.
కుమారస్వామి గారు, ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా పార్లమెంట్, మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
బీజేపీ, నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీకి వేద్దాం.
బీజేపీ.
ఎందుకు సార్?
ఆయన చాలా మంచి పనులు చేస్తుండ కాబట్టి ఆయనకే వేస్తాం.
మంచి పనులు అంటే ఎలా అనుకుంటున్నారు?
పైనుండి బియ్యం గిట్ల ఇస్తున్నాడు, కరువు పనులకు పైసలు పంపిస్తున్నాడు, దాని గురించి.
దానివల్ల మీరు వేద్దాం అనుకుంటున్నారు బీజేపీ. మరి వేరే పార్టీ వాళ్ళు కూడా చేస్తున్నారు కదా?
వేరే పార్టీ వాళ్ళంటే మాకు ఈ బీజేపీ ఇష్టం కాబట్టి బీజేపీ.
మీకు బీజేపీ ఇష్టం కాబట్టి మీరు బీజేపీకి వేస్తున్నారు, అంతేనా సార్? Okay sir, thank you. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మీ పేరు?
నా పేరు విష్ణు అమ్మ.
ఓకే సార్, ఇప్పుడు మన పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, మరి మీ చిలుక ఎవరు గెలుస్తారని చెప్తుంది?
ఇప్పుడు చూడమ్మా, ఎటు పోయినా కాంగ్రెస్ చాలా చూపిస్తుందమ్మా.
మీ చిలుక కాంగ్రెస్ అనే చూపిస్తుందా?
చూపిస్తుందమ్మా.
సో మీ ఓటు కాంగ్రెస్ కే వేస్తా అంటారు. సో చిలుక చెప్పిందని వేస్తా అంటున్నారా లేదా మీ
మా ఓటు అయితే కాంగ్రెస్కి అమ్మా.
ఎప్పటికి మీ ఓటు కాంగ్రెస్?
కాంగ్రెస్.
దేనికి సార్?
ఒకప్పుడు తెలుగుదేశం ఉండే, ఇప్పుడు మధ్యంతరం ఇప్పుడు కాంగ్రెస్కే వేస్తాం.
సో మీరు కాంగ్రెస్ కే వేస్తారు, మీ చిలుక కూడా కాంగ్రెస్ అనే చెప్తుంది.
కాంగ్రెస్.
Okay sir, thank you. ఒక నిమిషం. నమస్తే సార్.
నమస్తే.
మీ పేరు?
వెంకన్న.
వెంకన్న గారు, ఇప్పుడు మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మాకు కేసీఆర్కే వేయాలని ఉన్నది.
సో టీఆర్ఎస్ కే మీ ఓటు?
టీఆర్ఎస్కే.
దేనికి సార్?
రైతు బంధు ఎత్తనని భరోసా ఇచ్చి అన్ని మాటలు ఇది కరెక్ట్ నిలకడ లేదు.
ఎవరి మాట నిలకడలేదు?
ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మాట.
సో రేవంత్ రెడ్డి సార్ మాటలు నిలకడ లేవనేసి మీరు కేసీఆర్ కి ఓటేయాలనుకుంటున్నారు. సో మీ ఓటు టీఆర్ఎస్ కే అంటారు.
టీఆర్ఎస్కే.
Okay sir, నమస్తే సార్.
అమ్మ.
మీ పేరేంటి సార్?
నా పేరు ఎండి అంకుష్, ముస్లిం మైనారిటీ.
ఓకే సార్, మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
నేనా ఇంతకుముందు కార్కే వేసేది, ఇప్పుడు కాంగ్రెస్కి ఉన్నాం.
కాంగ్రెస్ కి వేద్దాం.
ఇప్పుడు 5 సీట్లు అమ్ముకున్నాడు కదా వాళ్ళ బిడ్డ గురించి. వాళ్ళ బిడ్డ గురించి అమ్ముకున్నాడు. మరి ప్రజలకు ఎందుకు మోసం చేస్తాడు?
సో వాళ్ళ బిడ్డ కోసం సీట్లు అమ్ముకున్నారని చెప్పి మీరు కాంగ్రెస్ కి వేద్దాం అనుకుంటున్నారా? మరి కాంగ్రెస్ ఏం చేసింది?
కాంగ్రెస్ చేసింది మాకు.
అదే ఏం చేసింది సార్?
సేవ చేసింది. ఇంతకుముందు ఇందిరమ్మ పథకము అవి వచ్చినాయి.
మీకు ఇందిరమ్మ పథకం వచ్చిందా సార్?
వచ్చినాయి. మన ముస్లిం మైనార్టీకి అందుకే సేవ చేసిండు. మేము సేవ చేస్తే కాంగ్రెస్ ఇంతకుముందు టీఆర్ఎస్కి ఉండే, కార్కి ఎత్తాం అనుకున్నాం. ఏం చేసిండు? ఇప్పుడు మళ్ళీ 5 సీట్లు అమ్ముకున్నాడు. మరి ప్రజలది 5 సీట్లు అమ్ముకున్నాడు.
సో 5 సీట్లు అమ్ముకున్నందుకు కారణంతోనే మీరు
వాళ్ళ బిడ్డతోనే బీజేపీ ఇట్లా కలిసి ఉన్నాయి మొత్తం.
అందుకోసమే మీరు కాంగ్రెస్ అనుకుంటున్నారు.
కాంగ్రెస్ పక్కా.
నమస్తే సార్, మీ పేరేంటి?
నమస్తే మేడం. దేవేందర్ మేడం.
ఓకే దేవేందర్ గారు, ఇప్పుడు మనకి ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, సో మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
బీజేపీకి మేడం మన ఓటు ఆల్వేస్.
ఎందుకు సార్ బీజేపీకి?
అది ఉంటేనే మన ఫ్యూచర్, లేకుంటే ఏం లేదు ఇక అంతే.
అంటే వేరే పార్టీస్ నుంచి ఫ్యూచర్ ఉండదని అంటారా?
లేదు మేడం, లేదు, ఎవరితో లేదు, ఎవరితో సాధ్యం కాదు.
సో బీజేపీలో ఎవరి వల్ల సాధ్యమవుతుంది?
మోదీతో సాధ్యం ఏదైనా.
సో మీ ఓటు బీజేపీకి వేయాలనుకుంటున్నారు.
అంతే, బీజేపీకి అది.
Okay sir, thank you. నమస్తే సార్.
నమస్తే.
సార్ మీ పేరు?
విజయ్ బాబు.
ఓకే సార్, ఇప్పుడు మనకి ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, సో మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
కాంగ్రెస్కి.
కాంగ్రెస్కి. ఎందుకు సార్?
ఒకసారి ఛాన్స్ ఇవ్వాలి కదా, ఇప్పుడు ఇచ్చాం కదా, ఈసారి ఇద్దామని మళ్ళీ.
అంటే మరి అప్పుడు అసెంబ్లీ అప్పుడు మీరు కాంగ్రెస్కే వేశారా, మళ్ళీ ఎందుకు మళ్ళీ కాంగ్రెస్కే వేయాలని ఎందుకు అనుకుంటున్నారు?
అంతా ఒకటే ఉంటే బాగుంటుంది.
ఓవరాల్ గా అన్ని అంతా కాంగ్రెస్ రావాలని అనుకుంటున్నారా సార్? అంటే దేనికి
అంటే మార్పు రావచ్చేమో.
రావచ్చని మార్పు రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? Okay sir, thank you.
Thank you.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే. రంజిత్ కుమార్.
రంజిత్ కుమార్ గారు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, సో మీరు ఓటు ఎవరికి వేయాలని అనుకుంటున్నారు?
అవునండి, అవునండి. బీజేపీకి వెళ్ళాలనుకుంటున్నాను.
ఎందుకు సార్ బీజేపీ?
ఎందుకంటే మన అంటే దేశంలో అంటే కొన్ని రాజ్యాంగంలో కొన్ని మార్చాలంటే అంటే మనకు కొన్ని మార్చాలి కదా రాజ్యాంగంలో. సో 370 అంటే 370 సీట్లు అట్లా వస్తే అంటే మనకు 370 వస్తే మన రాజ్యాంగాన్ని మార్చే అవకాశాలు ఉంటాయి, కొన్ని కొన్ని సవరించే అవకాశాలు ఉన్నాయి.
ఓకే,
కాబట్టి అందుకోసం బీజేపీకి ఓటు వేయాలని అనుకుంటున్నాను.
అంటే మరి ఇప్పుడు కాంగ్రెస్ కూడా 6 గ్యారంటీలు అని చెప్పింది, మేనిఫెస్టో మీకు తెలుసు కదా, సో మీ కాంగ్రెస్ వ్యాఖ్యల మీద నమ్మకం లేదండి?
అయినా వాటి మీద నమ్మకం లేదండి. లేదండి.
మరి బీజేపీ మీద నమ్మకం ఎట్లా?
బీజేపీ మీద నమ్మకం అంటే ఇంతకుముందు చేశారు కదండి ఆయన. సో అంటే నా ఏమంటారు నోట్స్ రద్దు చేయడం కానీ వాటి ద్వారా కొన్ని మనకు అంటే మామూలుగా పాకిస్తాన్లో కొన్ని నోట్స్ అనేది మన చలామణి అవుతున్నాయి కదండి.
ఏం చేశారు
సో అక్కడ వాళ్ళది అట్లా చలామణి అంటే మన అంటే దొంగ నోట్లు అనేది అన్ని అక్కడ చలామణి అవుతున్నాయి కాబట్టి కొన్ని అట్లా చేశారు కాబట్టి మోడీ ద్వారా కొంచెం నమ్మకం ఉన్నదండి.
అంటే అలా చలామణి అట్లా చేసినప్పుడు ఇబ్బందులు కూడా పడ్డారు కదా చాలా మంది.
అఫ్ కోర్స్ పడ్డారు కానీ అంటే ఆయన మీద మాకు నమ్మకం ఉన్నది కాబట్టి ఆయనకి వెళ్ళాలనుకుంటున్నాను.
సో మీకు బీజేపీ అంటే నమ్మకం, మోడీ సార్ మీద నమ్మకం, సో అందుకే బీజేపీ ఓటు వేయాలి.
అంతే అంతే అంతే. అవునండి, అవునండి.
Okay sir, thank you.
Thank you, thank you.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే మేడం. రేఖ.
రేఖ గారు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
కాంగ్రెస్ మేడం.
ఓకే, కాంగ్రెస్కి ఎందుకు మేడం?
మేము అందులోనే ఉన్నాం,
మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, సో మరి పార్టీలో ఉండి మీరు వర్క్ చేస్తున్నారా?
చేస్తున్నాం.
సో అంటే ఈసారి ఏం వర్క్ చేయాలనుకుంటున్నారు? విన్నయ్
చెప్పినాం కదా, 6 అవి పెట్టినాం కదా పథకాలు.
6 పథకాలు ఫుల్ఫిల్ చేద్దాం అనుకుంటున్నారు. మరి ఇన్ని రోజుల నుంచి చేయలేదు కదా మేడం?
ప్రభుత్వం వచ్చింది మొన్ననే కదా మేడం.
మొన్ననే వచ్చింది కానీ స్టార్ట్ అవ్వలేదు కదా అవి ఏమి, అంటే మీరు ఇచ్చిన టైమింగ్ పీరియడ్ దాటిపోయింది.
ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి స్టార్ట్ కాలే కదా. ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా మధ్యలో, దీని తర్వాత స్టార్ట్ చేస్తాం.
ఓకే, ఇది అయిపోయిన తర్వాత స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. Okay madam, all the best. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం. శశిధర్,
శశిధర్ గారు ఎక్కడుంటారు?
హైదరాబాద్.
ఓకే, మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
బీజేపీకి మేడం.
ఓకే, దేనికి సార్ బీజేపీ?
యాక్చువల్లీ మోడీ గురించి నిజం చెప్పాలంటే తను ఎలా చేశాడో అది అంత స్టూడెంట్స్కి బాగా తెలుసు కదా, how he took the India so far అని.
So Modi sir development వల్ల మీరు బీజేపీకే వేయాలనుకుంటున్నారు. Okay sir, thank you.
Thank you.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే. షార్వాన్.
ఓకే, షర్వాణి గారు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేయాలండి?
బీజేపీ.
బీజేపీ ఎందుకు మేడం?
మనం చూసుకున్నట్టయితే బీజేపీ బెస్ట్ వీటన్నిటికంటే, కాంగ్రెస్ టీఆర్ఎస్ కంటే.
అంటే కాంగ్రెస్ టీఆర్ఎస్ ఎందుకు కాదు, బీజేపీ ఎందుకు అవును?
ఎందుకంటే బీజేపీ వచ్చినప్పటి నుంచి డెవలప్మెంట్ చూస్తాను మనం.
ఓకే, ఏం డెవలప్మెంట్?
ఎవరికైనా యూస్ మన అన్నిట్లలో కొంచెం బెస్ట్ కదా, బెటర్ ఉంది.
సో ఇది బెటర్ గా ఆ పార్టీ ఉంది అని అంటారు. ఓకే మేడం, thank you. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే. వైష్ణవి.
వైష్ణవ్ గారు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
నేను ఇండిపెండెంట్ గా ఉన్న అభ్యర్థి మైప తరుణ్ కుమార్కి వేయాలనుకుంటున్నా.
సో ఇండిపెండెంట్ తరుణ్ కుమార్కే దేనికి మేడం?
అతను ఇండిపెండెంట్, తుడుం దెబ్బ నుంచి పోటీ చేస్తున్నాడు. అతను ఏ పార్టీలో లేడు, ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాడు ఎంపీగా.
సో మరి వేరే పార్టీస్ కి కాకుండా ఇండిపెండెంట్ కి వేయాలని మీకు ఎందుకు అనిపిస్తుంది?
ఏమో అది నేను అట్లా అనుకుంటున్నా అతనికి వేయాలని. అతనికి వేస్తే ఏదైనా మంచి చేస్తాడన్న నమ్మకంతో వేయాలనుకుంటున్నాను.
సో బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ కాకుండా మీరు ఇండిపెండెంట్ కి వేయాలనుకుంటున్నారు.
ఇండిపెండెంట్, అవును, ఇండిపెండెంట్ గా వేయాలనుకుంటున్నాను.
ఓకే మేడం, thank you. నమస్తే సార్. సార్ మీ పేరు? సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా మనకి, సో మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు? కాంగ్రెస్కి వేయాలని. ఎందుకు సార్?
అందరి గవర్నమెంట్ పండుగ కాబట్టి దానికి
సో గవర్నమెంట్ మనదే కాంగ్రెస్ ఉంది కాబట్టి ఓటు కూడా దానికి వేయాలి అంటే ఎందుకు వేరే పార్టీస్కి ఎందుకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు?
కావు కదా,
సార్
పనులు కావు కదా.
ఓకే, పనులు కావంటారా? ఎందుకు కావాలనుకుంటున్నారు సార్?
వర్క్ కావాలంటే అధికారికి ఓటు వేయాలి.
సో పనులు కావాలంటే కాంగ్రెస్ కోటి వేయాలండి. సో మీ ఓటు కాంగ్రెస్కేనా sir?
Okay.
Okay sir, thank you. Sir మీ పేరు?
రాజు.
రాజు గారు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్కి ఎవరు ఓటు వేయాలనుకుంటున్నారు?
బీజేపీ కోట
ఎందుకు సార్ బీజేపీకి?
బండి సంజయ్ గారు మరి రోడ్లు కానీ అవి కానీ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసింది బట్టి వేయాలనుకుంటున్నాను.
అంటే వేరే పార్టీ వాళ్ళు కూడా చేశారు కదా,
ఏం చేసారు వాళ్ళు? ఏం చేయలేదు. వినోద్ కుమార్ ఏం తెచ్చిండు? తట్టడి మట్టి కూడా చేయలేదు.
సో మీరు బీజేపీకే వేయాలనుకుంటున్నారు.
100%.
Okay sir, thank you.
ఇక్కడ ఆరు రమేష్ కూడా వెళ్తాడు, భారీ మెజార్టీతో వెళ్తాడు ఇక్కడ.
Okay, Arun Ramesh sir గెలుస్తున్నారు.
మా దగ్గర బండి సంజయ్ వెళ్తాడు, మల్కాజ్గిరి రాజేంద్రానికి వెళ్తాడు.
ఓకే, టోటల్ బీజేపీ వస్తుందని అంటారు.
Total.
Okay sir, thank you. నమస్తే సార్.
చెప్పండి.
సార్ మీ పేరు?
సత్యం.
సత్యం గారు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ప్రస్తుతానికైతే ఎవరికి వేద్దామన్నా అన్ని పార్టీలు అట్లే ఉన్నాయి.
సార్, దేనికి ఒక దానికి ఓటేయక తప్పదు కదా సార్, మరి మీరు ఏం డిసైడ్ అయ్యారు ఎవరికి వేయాలని అనుకుంటున్నారు?
కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటాను.
ఎందుకు సార్ కాంగ్రెస్?
ప్రస్తుతానికైతే ఇప్పుడైతే ఆ పార్టీ ఉన్నది కదా, ఆ పార్టీలో కొన్ని మొన్నటిదాకా గ్యాస్ అని ఆ గ్యాస్ ఒకటి చేసింది కదా, కరెంట్ ఒకటి ఉచిత కరెంట్ అవి కాబట్టి వాళ్ళకి వేద్దాం అనుకుంటాను.
సో ఇప్పుడు అది పవర్ లో ఉంది కాబట్టి వేయాలనుకుంటున్నారు.
పవర్ లైన్ కాదు, కొన్ని పనులు చేస్తున్నారు కదా ఇప్పుడు అన్ని ఒకటి వేద్దాం.
పనులు అంటే
ఇప్పుడు మన కరెంటు ఫ్రీ కరెంటు పెట్టింది కదా, లేడీస్ ఉచిత టికెట్ పెట్టింది.
లేడీస్ కి ఫ్రీ బస్ పెట్టారు కానీ ఇంకా పథకాలు ఫినిష్ అవ్వలేదు కదా.
అయిన వరకు అయినా 4-5 అయితే సక్సెస్ అయినాయి, ఇప్పటివరకు అయితే నడుస్తున్నాయి. మాకైతే అవి అమల్లోకి వచ్చినాయి కాబట్టి ఆలోచిస్తాను, నేను కాంగ్రెస్కి వేద్దామని ఆలోచన.
సో మిగతా పథకాలు కంటిన్యూ చేస్తారు అన్న హోప్ తో మీరు కాంగ్రెస్ కి వేయాలి. Okay sir, thank you.
నమస్తే, చెప్పండి.
సార్ మీ పేరు?
నా పేరు దిలీప్ కుమార్.
ఓకే దిలీప్ కుమార్ గారు, ఎంపీ ఎలక్షన్స్ కి మీ ఓటు ఎవరికి వేయాలి?
చూడండి మేడం, నేనైతే ఎంపీ ఎలక్షన్కి ఓటు వేయాలని అంటే ఇంతకుముందు ప్రభుత్వం మాకు తెలంగాణ ప్రభుత్వం ఉండేది. తెలంగాణ ప్రభుత్వం ప్రతి పనులు చేయించింది. రోడ్లు కానీ సౌకర్యం మన ఏమంటే కేసీఆర్ కిట్ కానీ, ప్లస్ పింఛన్ల గురించి పెంచుడు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మున్సిపాలిటీ వాళ్ళకి కానీ, ప్రతి స్టాఫ్ వాళ్ళకి కానీ, వాళ్ళకి అందరికీ కేసీఆర్ వాళ్ళు మంచిగానే చేసిండ్రు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళకి వేసుకోవాలని నా ఉద్దేశం ఉంది. వాళ్ళే మళ్ళీ రాజ్యం రావాలని నా ఉద్దేశం ఉంది. టీఆర్ఎస్ఏ రావాలని ఉంది.
సో మీ ఓటు టీఆర్ఎస్ కే వేయాలి.
నేను కంపల్సరీ టీఆర్ఎస్కే ఇస్తాను. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిలబడ్డా కూడా నేను టీఆర్ఎస్కి ఇస్తాను అని చెప్తాను.
డైరెక్ట్ వెళ్ళి వేస్తా అని చెప్పి
ఎందుకు వేస్తా అని చెప్తా. ఎందుకంటే టీఆర్ఎస్ వాళ్ళు చేసిండ్రు పని. పనులు ఏమంటారు వాళ్ళు, అది చేసిండ్రు ఇది చేసిండ్రు. ప్రతి ఒక్కరు చేసేటోళ్ళే ఉన్నారు మేడం, చేయలేని వాళ్ళు ఎవరు లేరు. రాజనీతి అన్నప్పుడు జేబు ఫస్ట్ నింపినాకనే వేరే వాళ్ళకి చూస్తారు. కేసీఆర్ వాళ్ళు మన తెలంగాణ గురించి పోరాటి తెలంగాణ తెచ్చినాక మనం వాళ్ళు కొన్ని ఏదో విషయాలు చేయలేకపోవచ్చు. ప్రతి పనులు అయితే మంచిగా చేసి ఇప్పుడు వీళ్ళ 6 స్కీమ్లు పెట్టిండ్రు. 6 స్కీమ్లో ఏం చేసిండ్రు? బస్ ఒక్కటి పెట్టిండ్రు. బస్కు ఎక్స్ట్రా ఛార్జెస్ వేరే బస్సుకు ఛార్జెస్ పెంచిండ్రు. ఇది ఫ్రీ అంటారు. ఆడోళ్ళు కొట్టుకుంటారు, ఎంతమంది పానాలు పోతారు. మళ్ళీ గ్యాస్ అంటారు. గ్యాస్ ఎవరికి వచ్చింది మేడం చెప్పండి? అదే బిల్లు కడతాను కదా. మళ్ళీ కరెంట్ బిల్ అంటారు. ఎవరికో ఫ్రీ కరెంట్ బిల్ వస్తుంది, ఎవరికో వస్తలేదు. అందరు అదే ఉన్నారు మేడం. మన ఏది నచ్చితే అదే చేయాలని ఉన్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో ఇంకో 5 సంవత్సరాలు ఉంటుందో లేదో. ఇప్పుడైతే లేట్లో చూస్తే ఏమో తెలంగాణ రావచ్చు, కానీ నా ఓటైతే తెలంగాణకి ఇస్తాను.
మీ ఓటు వచ్చి తెలంగాణ. అంటే మరి కాంగ్రెస్ ఆ పథకాలు అమలు చేస్తాము, కంప్లీట్ చేస్తామని అంటున్నారు కదా.
నమ్మకం లేదు మేడం కాంగ్రెస్ మీద. ఈ 6 నెలల్లో చూసినాం అవపడుతుంది. నమ్మకం ఎంత ఉందని మనకు అర్థమవుతుంది మేడం.
సో మీకు అవి చేస్తారు అన్న నమ్మకం లేదు?
లేదు, నాకు రాకున్నా పర్వాలేదు, ప్రజ ఎంతమంది ఎంత ఇబ్బందులు పడతాను వాళ్ళ గురించి కూడా కొంచెం మనం ఆలోచించాలి. వచ్చి నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, హెలికాప్టర్లో వర్షం పడ్డా కూడా హెలికాప్టర్లో వచ్చినా, నేను హెలికాప్టర్ లేకుండా బస్సులో వచ్చిన, కార్లో వచ్చిన, మీ గురించి వచ్చిన, అరే రావాలి పోయి మా గురించి, మేము ఓటు ఎత్తేనే కదా మీరు నిలబడతారు, ఏసీలో కూర్చుంటారు. రావాలి కదా మేడం.
అవును అవును.
మా ఉద్దేశం అయితే ఇలాంటి ఉన్నది మేడం.
సో మీ ఓటు టీఆర్ఎస్కి వేద్దామని
మళ్ళీ రైతు బంధువులలో కూడా అందరినీ పైసలు పడ్డాయి మేడం అప్పట్లో. ఇప్పుడు ఎవరిని పడతానని చెప్పండి మేడం మీరు. ఇప్పుడు ఏమంటానంటే మీరు గెలిచినాక సెంటర్లో మేము కాంగ్రెస్ వస్తే కంపల్సరీ చేస్తామంటారు. రాహుల్ గాంధీ సార్ అంటారు, ప్రియాంక గాంధీ మేడం చెప్తారు, మేము అక్కడక్కడ చేసినాం అమలు చేసినాం అంటారు. ఎక్కడ అమలు చేసిన మీరు మీడియా ముంగడ ఒక్క మాట చెప్తారు, పబ్లిక్ ముంగడ ఒక్క మాట చెప్తారు, అంతే కదా మేడం. మా ఉద్దేశం అంటే.
సో మీ ఉద్దేశం వరకు అయితే మీ టీఆర్ఎస్కే ఓటు వేయాలని. Okay sir, thank you.
Thank you.